హాయ్ అండి, మా అబ్బాయి వాళ్ళ ఇంటికాడ వాళ్ళ లెగ్ పీసులు కాల్చుకుంటున్నాము. ఇదేంటమ్మా ఇట్లా ఉంది?
ఇది ఎయిర్ ఫ్రైయర్ అత్తయ్య.
ఆహా.
ఇది దీంట్లో ఏంటంటే మనం ఆయిల్ లేకుండానే మనం చికెన్ కాల్చుకోవచ్చు అనమాట. ఇదిగో ఇట్లా వస్తాయి, అంటే హెల్త్కి కూడా మంచిది.
ఆయిల్తో పని లేదు అయితే, డీప్ ఫ్రై చేసే పని లేదు.
ఇంకా ఆయిల్తో పని లేదు, డీప్ ఫ్రైతో పని లేకుండా మనం ఇట్లా కాల్చుకుంటే ఇది బాగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి, హెల్దీ కూడా.
మళ్ళీ దానిలో అట్ట పెడతారమ్మా?
ఇట్లా పెట్టుకుంటాం. టెంపరేచర్ ఏమో టైం పెట్టుకుంటాము, టెంపరేచర్ సెట్ చేసుకుంటాము.
మీరు ఇంట్లో పెట్టుకోకుండా స్మెల్ వచ్చిద్దని బయట బాల్కనీలో పెట్టుకున్నారా?
బాల్కనీలో పెట్టుకున్నాం, స్మెల్ ఏదన్నా రాదని ఇంట్లో.
చక్కగా ఇట్ట బాల్కనీలో పెట్టుకుని బయట ప్రపంచాన్ని చూస్తా లెగ్ పీసులు కాల్చుకుంటున్నారు.
యా.
ఇదిగోండి లెగ్ పీసులు 4 గంటల ముందలే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు లెగ్ పీసులు కాల్చుకున్నామండి. ఈ టేస్ట్ చూసి ఎట్టుండయో చెబుతాము.